Telangana లో మహిళలకు చాలా గుడ్ న్యూస్ చెప్తుంది ప్రభుత్వం. ఈ రోజు నుంచి చీరలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించి కోటి మంది మహిళలకు ఇవ్వాలని ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ పథకాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నారు. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మహిళలకు మాత్రం కోటి మందికి చీరలు పంపిణీ చేయాలని, అది కూడా రెండు విడతల్లో మహిళలకు చీరలు పంపిణీ చేయాలని ఈ రోజు నుంచి నవంబర్ 19వ తారీఖు నుంచి డిసెంబర్ 9వ తారీఖు దాకా చీరలు పంపిణీ చేయాలని చెబుతున్నారు. Telangana లో ఉన్న గ్రామాల్లో ఉన్న అందరి మహిళలకు మాత్రం ఈ చీరలు పంపిస్తామని చెబుతున్నారు. మళ్ళీ రెండో విడతలో మాత్రం అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు రెండో విడత చీరలు పంపిస్తామని చెబుతున్నారు. మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 8వ తారీఖు దాకా పట్టణ ప్రాంతాల్లో ఉన్న మహిళలకు ఇస్తామని చెబుతున్నారు. ఫస్ట్ టైము మహిళా సంఘాలకే ఇస్తామని చెప్తున్నారు. కానీ నిన్న రేవంత్ రెడ్డి సీఎం గారు మాట్లాడి మహిళలకు అందరికీ ఇవ్వాలని నిర్ణయించామని చెబుతున్నారు. వాళ్ళు మాత్రం మహిళలకు అందరికీ ఇస్తారంట. ఈ చీరలు మహిళలకు ఎవరికి ఇవ్వాలి, ఈరోజు ఎలా విడుదల చేయాలి, ఎలా పంపిణీ చేయాలి, మార్గదర్శకాలు విడుదల చేస్తామని చెప్తున్నారు. మహిళలకు అందరికీ ఇస్తామని చెప్తున్నారు ప్రభుత్వం. ఎంతమందికి ఇవ్వాలి, మహిళలు ఏజ్ ఉండాలా ఏంటి, పొదుపు సంఘాలకు ఇస్తారా, మిగతా వాళ్ళకు ఇస్తారా అన్నీ ఈరోజు సాయంత్రం కల్లా తెలిసిపోతుంది. ప్రభుత్వం సాయంత్రం విడుదల చేస్తామని. ఈ చీరల పైన ఎవరికి ఎవరికి ఇస్తారో ఏంటో మొత్తం తెలిసిన తర్వాత మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను ఫ్రెండ్స్.